ఈ రైతు మిరప పంట చూడండి, మనకు పూత కానీ కాపు కానీ అదేవిధంగా ముడత లాంటి సమస్య లేకుండా ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇది వచ్చేసి డబ్బీ మిరప రకం అనమాట. మొత్తం తొమ్మిది ఎకరాలు అయితే సాగు అయితే చేస్తున్నాడు రైతు. ఓపీ వెరైటీ, డబ్బీ వెరైటీ. ఇది వచ్చేసి మనకు వ్యాసాపురం విలేజ్, ఉరవకొండ మండలానికి సంబంధించింది. అయితే దీంట్లో రైతు రీసెంట్గా మనకు ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ అనే మందులు స్ప్రే చేయడం అయితే జరిగింది. ఇది స్ప్రే చేసిన దానికి కానీ మనకు పూత అనేది వచ్చిన పూత అనేది కాపుగా సెట్ అవుతుంది. మొత్తం త్రిప్స్, మైట్స్ అన్ని కూడా కంట్రోల్ అవ్వడం జరిగింది వచ్చి రైతు మాటలు వినడం అయితే జరిగింది. దీని గురించి ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి, పూర్తి విషయాలు అనేది అర్థమవుతుంది మనకు. ఒకసారి చూడండి, మనకు పూత అనేది ఎంత ఎక్సలెంట్గా ఉందో, కాపు అనేది ఎంత ఎక్సలెంట్గా ఉందో. కాబట్టి ముడత కంట్రోల్ అవడానికి, అదే మనకు పూత కాత బెస్ట్గా రావడానికి వన్ ఆఫ్ the best చాయిస్గా ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. దీని గురించి ఫుల్ వీడియో కూడా మనం తీయడం జరిగింది, మన ఛానల్లో ఉంటుంది, కావాలంటే ఆ, వెళ్ళి చూడండి అనమాట. కాబట్టి రైతులు ఖచ్చితంగా ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ వాడుకోవడం వల్ల రిజల్ట్స్ అనేవి ఇంత ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. మనకు ముడత మొత్తం కంట్రోల్ అయ్యి పూత గ్రోత్ మంచిగా వస్తుంది, వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవుతుంది అనమాట. కాబట్టి ఈ ఫెరారీ గోల్డ్ రెండు సార్లు రైతు స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేసిన దానికి గాను రిజల్ట్స్ అనేవి ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట.